ఈ ఏడాది కాలంలోనే సైబర్ నేరాలు భారీగా పెరిగాయని ఢిల్లీ సైబర్ క్రైమ్ పోలీసు అధికారులు చెబుతున్నారు. కేవలం సిమ్ కార్డ్ మరియు బ్యాంకు ఖాతా నంబర్తో ఇటువంటి మోసాలకు పాల్పడుతున్నారు. సైబర్ క్రైమ్ కేసులను డీల్ చేయటం పోలీసులకు అంత తేలికైన పని కాదని, ఎందుకంటే స్కామర్ పేరు, ఊరు మరియు ఐడెంటిటీ లేనివాడు, తెర వెనుక నుండి దేశ విదేశాల నుంచి కూడా ఆపరేట్ చేస్తాడు కనుక. ఏడాది తొలి ఐదు నెలల్లో మే వరకు రెండు వందల ఇరవై కోట్లు రూపాయలు బాధితులు నష్టపోయారని, దానిలో నలభై కోట్లు రూపాయలు మటుకే రికవరీ చేయగలిగామని తెలిపారు. సైబర్ క్రైమ్ ద్వారా దొంగిలించిన డబ్బును క్రిప్టో కరెన్సీగా మారుస్తున్నారు మరియు బాధితులు క్రైమ్ జరిగిన వెంటనే త్వరగా రిపోర్ట్ చేయలేకపోతున్నారు. అందుకని ఈ నేరస్తులు త్వరగా దొంగిలించబడిన డబ్బును ఒక అకౌంటు నుంచి మరొక అకౌంట్కి లేదా ఏటీఎం నుంచి డబ్బులు డ్రా చేస్తున్నారు. సైబర్ క్రిమినల్స్ బాధితులు దగ్గర రెండు విషయాలు ద్వారా డబ్బులు క్యాష్ చేసుకుంటున్నారు. ఒకటి, ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే దురాశ, రెండోది భయం. నగరంలో ఫైనాన్స్ సంబంధిత సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయని, దానిలో స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ పేరుతో ఎక్కువ మోసాలు జరుగుతున్నాయని సైబర్ క్రైమ్ పోలీసులు పేర్కొన్నారు. ఇటువంటి సైబర్ నేరాలు జరిగినప్పుడు పంతొమ్మిది వందల ముప్పై కాల్ చేసి లేదా సైబర్ క్రైమ్ పోర్టల్లో వెంటనే ఫిర్యాదు చేస్తే పోలీసులు మరియు బ్యాంకు వారు త్వరగా సైబర్ నేరస్తుల బ్యాంక్ అకౌంట్ బ్లాక్ చేసి ఆ అమౌంట్ రికవరీ చేసే అవకాశం ఉంది అని విజ్ఞప్తి చేస్తున్నారు.